జనసేన ఉమ్మడి జిల్లా ప్రచార కోఆర్డినేటర్గా నియమితులైన పీలా రామకృష్ణకి అభినందనలు చెప్పిన పశ్చిమ నియోజకవర్గ జనసేన కార్యకర్తలు మరియు నాయకులు. ఈ కార్యక్రమంలో శివశంకర్, మౌలి, నరసింహమూర్తి, కంఠమరెడ్డి మనోజ్, పశ్చిమ నియోజకవర్గ వార్డు అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
గత నలభై ఐదు ఏళ్ళుగా మా కుటుంబ నేపథ్యం రాజకీయంలో ఉన్నా నేను ఎప్పుడూ కూడా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తూ అటు ఎన్నో పోలీసులకి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇలా చాలా రాష్ట్రాల్లో పోలీసులకు సంబంధించిన యాప్స్ ఇస్తూ క్రైమ్ అండ్ క్రిమినల్ మ్యాపింగ్ చేస్తూ ఒకరోజు మా నాన్నగారు రెండు వేల పద్దెనిమిదిలో జనసేన పార్టీలో నన్ను తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జాయిన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జనసేన పార్టీలో ఏ బాధ్యత అయితే అప్పు చెప్తే ఆ ప్రతి బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాను. అదేవిధంగా మా నాన్నగారికి, మా అమ్మగారికి, అలాగే నా ధర్మపత్ని అయిన పల్లవికి, నా పిల్లలకి, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా, అక్కల బావలందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత నా ప్రస్థానంలో జనసేన పార్టీలో ఈ ఆరేళ్ళు నేను ప్రతి ఒడిదొడుకు ఎదుర్కొంటూ నా వెంటుంటున్న నా జనసేన కుటుంబీకులు అందరూ కూడా, నా అన్నదమ్ములు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు నేను చేరుకున్నానంటే దానివల్లే అది చెప్పడం నాకు ఏమాత్రం సంశయం లేదు. సో దయించి నా అన్నదమ్ములు, సోదరులు, జనసేన కుటుంబీకులందరూ ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే పదవి వచ్చింది, పదవి అలంకారం కాకుండా పదవిని నిలబెట్టుకునేటట్టు దీన్ని మరింత బాధ్యతతో రేపు రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ ఏదైతే మన రాష్ట్రాన్ని అంధకారంలో తీసుకుపోతుందో ఈ వైసీపీ పార్టీని ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి తరిమేయాలని ఏదైతే పిలుపునిచ్చారో దాని నిమిత్తం ప్రచారం జిల్లాలో శక్తి మించి నేను ప్రయత్నించి పదిహేను నియోజకవర్గం తిరిగి జనసేన పార్టీ గెలుపు కృషి చేస్తాను తీసుకుంటా ఉన్నాను. నాపై ఏదైతే నమ్మకంతో ఈరోజు జనసేన పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీకి నన్ను విశాఖ ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్గా నియమించినందుకు మా అధ్యక్షులు పవన్, అదే మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, మా ప్రచార కమిటీ చైర్మన్ అయిన బన్నీ వాసు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా రాజకీయ ప్రస్థానంలో నన్ను గత ఆరేళ్లుగా నా ప్రతి అడుగులో నా తప్పులను ఎప్పటికప్పుడు చెబుతూ నన్ను తీర్చిదిద్దిన మా గురువర్యులు తమ్మిరెడ్డి శివశంకర్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, అదే బొలిశెట్టి సత్యనారాయణ గారు ఇద్దరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదే గత ఆరేళ్ళుగా జనసేన పార్టీలో ప్రయాణిస్తూ జనసేన పార్టీలో పదవి ఎప్పుడు వస్తాయి అంటే క్రియాశీలకంగా ఎప్పుడైతే నిర్మాణం జరుగుతుందని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అంచెలంచెలుగా జనసేన పార్టీలో కమిటీలు పడతా ఉన్న నిర్మాణం అవుతున్న ఈ సందర్భంలో ఎలక్షన్ టైంలో రైట్ టైం తీసుకొని పవన్ కళ్యాణ్ గారి ప్రచార కమిటీ వేయడం, ఈ ప్రచార కమిటీ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ విముక్త్ ఆంధ్రప్రదేశ్ చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.